గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ శ్లోకము రామాయణంలోది. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఇది శ్రీ రాయపోలు సుబ్బారావు గారి కవిత. మనమందరము స్కూల్లో నేర్చుకుని పాడింది. పాటల కాంపిటీషన్లు వస్తే ఇంకా బాగా పాడేవాళ్ళం. గుర్తున్నాయి ఆ రోజులు. ఏదేమైనా నాకు ఈ వీడియో చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఆస్ట్రేలియాలో స్థిరపడిన భారతీయ బాలీవుడ్ నటీమణి సెలీనా జైట్లీ గారు దేశం గర్వించే పని కూడా చేశారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం మన తెలుగు సినిమా హీరోయిన్లు. ఒక ఆమె పాకిస్తాన్ వాళ్ళకి నీళ్లు వదలండి, నీళ్లు గాలి వెలుతురు ఇవన్నీ కూడా ప్రకృతివి, ఎవరికి హక్కు లేదు అనేసి శాంతి పన్నాలు వల్లించింది. సరే, ప్రకృతివే కావచ్చును, కానీ ఈ నీరు మనము వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి నదులకు పూడికలు తీయించుకొని, ఆ పరివాహక ప్రాంతాలని శుభ్రం చేయించుకొని, అలాగే డ్యామ్లు బ్యారేజీలు కట్టించుకొని నీళ్లు నిల్వ ఉంచుకొని మనం కష్టపడితేనే కదా ఆ ప్రకృతి ఇచ్చిన నీటి చుక్కలు మనం జాగ్రత్త చేసుకోవడానికి వందల కోట్లు వేల కోట్లు ఖర్చు అయ్యాయి. కాబట్టి నీరు మనవే అవుతుంది. వాటి మీద హక్కు అధికారము ఖచ్చితంగా మనకి ఉండి తీరుతుంది కూడా. ఇంకో నటీమణి సినిమాలో డ్యాన్సులు బాగా చేస్తుంది, బట్టలు చక్కగట్టుకుంటుందని ఒకటి పేరు. ఆవిడైతే పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వాళ్ళకి టెర్రరిస్టులుగా కనబడతారు, ఇండియా సోల్జర్స్ పాకిస్తాన్ వాళ్ళ టెర్రరిస్టులుగా కనబడతారని ఏదో మాట్లాడి అంతటితో కాకుండా ఇంకొక వ్యాఖ్య చేసింది. ఏంటంటే, చరిత్రలో యుద్ధాలు జరిగినాయి అంటే అప్పట్లో చదువు లేదు కాబట్టి యుద్ధాలు జరిగాయి, ఇప్పుడు చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు యుద్ధాలు ఎందుకు, ఇప్పుడు శాంతి కదా కావాల్సింది అనేసి మాట్లాడింది. ఇంతకు ముందు వీడియోలో ఎప్పుడో మాట్లాడిందిలేండి, నేను వాటి గురించి స్పందించలేదు, ఇప్పుడు విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చరిత్రలో యుద్ధాలు జరిగేటప్పుడు చదువు లేదట. చదువు ఎందుకు లేదండి? రామాయణ కాలంలో చదువు లేదా? భారత కాలంలో చదువు లేదా? చదువు ఎప్పటి నుంచి లేకుండా పోయింది మన దేశానికి? ఇంకొకడు వచ్చిన తర్వాత నిదానంగా మనల్ని ఆక్రమించి వాడు పాలించడం మొదలుపెట్టాక చదువు లేకుండా పోయింది. కానీ మన దేశంలో చదువు లేకపోవడం ఏంటి? అసలుకి చదువుకుందే మనము, చదువే మంది, ప్రపంచానికి చదువు నేర్పిందే మనం. కాబట్టి చదువు లేని రోజుల్లో అంటే యుద్ధాలు చేసుకున్నారు, చదువుకున్నాక ఇంకా ఇప్పుడు యుద్ధాలు ఎందుకు అనేది అసంబద్ధమైన వ్యాఖ్యానమే తప్ప కరెక్ట్ ఏం కాదు. ఈ హీరోయిన్ ఇప్పుడు సీత కాబట్టి మరలా రామాయణం సినిమా తీస్తున్నారు. ఆది పురుషువే తట్టుకోలేకపోయాము, మరలా ఇప్పుడు మరలా కొత్తగా రామాయణం చేస్తున్నారు. వీళ్ళు మన రామాయణం భారతం వీటి మీద పడ్డారన్నమాట. ఈ ఎపిక్స్ మీద పడితే ఏమవుతుందంటే బాగా కావాల్సినంత డబ్బు వస్తుంది వాళ్ళకి. మనం పిచ్చోళ్ళం ఎలాగో ఎన్ని రామాయణాలు ఎన్ని భారతాలు తీసా చూస్తూనే ఉంటాం కాబట్టి వాళ్ళకి బాగా సంపాదించుకునే మార్గం. సరే, ఇప్పుడు సెలీనా జైట్లీ గారి విషయానికి వస్తా. ఈ సెలీనా జైట్లీ గారు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. ఈవిడికి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో. అయితే ఈ మధ్య ఈ పహల్గామ్లో ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత, ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసిన తర్వాత ఈవిడ భారతదేశానికి సపోర్టుగా, భారతీయ సైనికులకి సపోర్టుగా వరుసగా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడుతూ వచ్చింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈమె అభిమానుల్లో చాలామంది కూడా ఈమెని కామెంట్స్ పెట్టడము, హింసించడము, బెదిరింపులు కూడా దిగారనమాట. భారత్కి కానీ సపోర్ట్ చేస్తూ పోస్టులు పెడుతుంటే నిన్ను అన్ఫాలో చేస్తామని కొందరు బెదిరించడము, అలాగే కొందరు వీటికి ఫోన్లు కూడా చేసి బెదిరించడము, భారత్కి సపోర్ట్గా నువ్వు పోస్టులు పెట్టడానికి వీల్లేదు, నిన్ను అసలు సోషల్ మీడియాలో కూడా లేకుండా చేస్తాము, ఈ విధంగా రకరకాల బెదిరింపు చర్యలకు పాల్పడ్డారు. ఆవిడ అసలు ఏమాత్రం లెక్క చేయలేదు, భయపడలేదు. పైగా ఇంకా భారత్కి సపోర్ట్గా భారత్ గెలవాలని, సైనికులందరూ సురక్షితంగా ఉండాలని పోస్టులు పెడుతూనే వచ్చారు. ఆవిడ ఇంకా ఏం చెప్పారంటే, నేను ఉగ్రవాదానికి ఎప్పుడూ వ్యతిరేకమే, నా ధోరణి నచ్చని వాళ్ళు అన్ఫాలో కూడా చెయ్యొచ్చు నిరభ్యంతరంగా అని కూడా చెప్పారు. భారత్ గురించి మాట్లాడితే అన్ఫాలో చేస్తామని కొందరు అంటున్నారు. అలా బెదిరించే వారి కోసమే ఈ పోస్ట్ పెడుతున్నాను. నా దేశం కోసం నిలబడినందుకు నేను ఎప్పటికీ క్షమాపణలు చెప్పను. ఉగ్రవాదం పేరుతో అమాయకుల ప్రాణాలు తీస్తున్నా కూడా నేను స్పందించకుండా మౌనంగా ఉండలేను. ఎంతోమంది అమాయకుల ప్రాణాలు తీశారు. హింసను సమర్థిస్తూ దాన్ని ప్రోత్సహించే వారి వైపు నేను ఎప్పుడూ నిలబడను. భారత్పై నాకున్న ప్రేమ మిమ్మల్ని బాధ పెడితే, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా వినిపించే నా మాటలు మీరు వినలేకపోతే నన్ను అనుసరించడం మానేయండి. నేను శాంతి కోసం మాట్లాడతాను, సత్యం కోసం నిలబడతాను. ఎప్పుడూ నా సైనికులు వెంటే ఉంటాను. ఎందుకంటే నా సైనికులు పేరు మతము అడగకుండానే రక్షిస్తారు. మీ అందరి ట్రోల్స్, బెదిరింపులు నేను గమనిస్తూనే ఉన్నాను. నేను ఇలాంటి వారిని క్షమించను. జై హింద్ అని రాశారు. అలాగే భారత్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభించినప్పుడు కూడా ఈమె ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. తను ఆస్ట్రేలియాలో ఉన్నప్పటికీ తన మనసంతా భారత్ గురించి ఆలోచిస్తుందని పేర్కొన్నారు. దేశాన్ని రక్షించడం కోసము సైనికులు చేస్తున్న పోరాటాలను ప్రశంసించారు. కోట్ల మంది ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నారంటే అదంతా సైనికుల త్యాగమే అన్నారు. ఎంత గొప్ప విషయం అండి, ఆలోచించండి. ఈ సినిమా వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో వీళ్ళకి విపరీతంగా ఫాలోయింగ్ ఉంటుంది. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా పోస్టులు అవి పెట్టడం వల్ల వీళ్ళకి లక్షల్లో కోట్లలో ఆదాయం వస్తుంది. సెలీనా జైట్లీ గారికి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. విదేశాల్లో ఈవిడ స్థిరపడ్డారు. ఈమెకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఈ అభిమానులు ఫాలోవర్స్ అన్ఫాలో చేసేసి తగ్గిపోయారంటే ఈవిడికి వచ్చే ఆదాయం బాగా కోట్లలో భారీగా పడిపోతుంది, వాళ్ళకి నష్టం వస్తుంది. వీళ్ళందరూ సినిమా వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఉండే కారణం అది. సినిమా వాళ్ళు, ఈ క్రికెట్ ప్లేయర్స్ వీళ్ళందరూ ఇన్స్టాగ్రామ్లో ఎందుకుంటారంటే ఇన్స్టాగ్రామ్లో రకరకాల పోస్టులు ఇవన్నీ పెట్టడం వలన, యాడ్స్ అవన్నీ చేయడం వల్ల వాళ్ళ కోట్లలో రెమ్యునరేషన్ ఉంటుంది. ఫాలోవర్స్ అందరూ అన్ఫాలో చేస్తామని బెదిరించినా కూడా, భయపెట్టినా కూడా, అలాగే భారత్కి నీవు సపోర్ట్ చేసినందుకు మా అందరికీ బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి అని ఇతర దేశాల్లో ఈమెను డిమాండ్ చేసినా కూడా ఈవిడ ఏ మాత్రం చలించలేదు. నేను క్షమాపణ చెప్పను, నన్ను అన్ఫాలో చేయాలంటే చేసింది అనేసి లెక్క లేకుండా మాట్లాడి భారతదేశానికి సైనికులకి సపోర్టుగా నిలబడింది. ఈవిడను అన్ఫాలో చేయడం వల్ల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్స్ కూడా ఇక రాకుండా పోతాయి. అయినా కూడా ఆవిడ కేర్ చేయలేదు. నాకు దేశభక్తి ఇంపార్టెంట్ అని చాటి చెప్పిన మహిళ మంచి. బాలీవుడ్ అయితే అయ్యారు వాళ్ళు, సరిగ్గా సినిమాలు యాడ్ చేసేటప్పుడు బట్టలు అవి వేసుకోకపోతే వేసుకోపోయారండి, కానీ వాళ్ళ హృదయం మంచిది కాదు అనేసి చెప్పడానికి లేదు. ఏదో వాళ్ళ యాక్షన్, వాళ్ళ రంగం అది. కానీ ఆమె దేశభక్తి చూడండి, ఎంత మంచి హృదయమో చూడండి. ఇక్కడ భారతదేశంలో ఉండి ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ నీరు తాగుతూ, ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ పండిస్తే తింటూ, ఇక్కడ బతుకుతూ ఎంతో మంది ఆ శత్రు దేశానికి పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటే యుద్ధాలు ఎందుకు, శాంతి కావాలి కానీ అయింది ఏదో అవనివ్వండి, యుద్ధం అక్కర్లేదు అనేసి పోరంబోకు మాటలు మాట్లాడుతూ ఉంటే ఈ భారతీయ నటీమణి ఆస్ట్రేలియాలో స్థిరపడి భారతదేశం కోసము ఈ అభిమానులందరినీ కూడా కావాలంటే వదిలేస్తాను నేను, నాకు అసలు ఇన్స్టాగ్రామే అవసరం లేదు అని ఎలా నిలబడిందో చూడండి మన సైనికుల కోసం, మన దేశం కోసం. ఏదో మా బోటి చిన్న చిన్న యూట్యూబర్స్కి ఫాలోయింగ్ తగ్గింది అనుకోండి, వ్యూస్ తగ్గాయి అనుకోండి, వచ్చే చిల్లర కాస్త తగ్గుతుంది. కానీ ఇలాంటి సెలబ్రిటీస్కి ఫాలోయింగ్ తగ్గిందంటే సోషల్ మీడియాలో కోట్ల రూపాయల నష్టం వస్తుందండి. దాన్ని కూడా ఈవిడ కేర్ చేయలేదు. నాకు దేశభక్తే ప్రధానం నిలబడింది. నాకు చాలా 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 ఆనందంగా గర్వంగా అనిపిస్తుంది ఈవిడని చూస్తుంటే. భారతీయ మహిళలంటే ఇలాగే ఉండాలి. ఇక్కడ బతుకుతూ అక్కడ భజనలు చేయకూడదండి. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటారు దీన్ని. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దడం అని కూడా అంటారు. ఎప్పుడూ మనకి దేశభక్తి ఉండాలి. ఇలాంటి సమయాల్లో ఇంకా మనం దేశభక్తి ఎక్కువ చాటుకోవాలి. మన దేశం బాగుండాలని, సైనికులందరూ సురక్షితంగా బాగుండాలని, యుద్ధం తొందరగా పూర్తవ్వాలని, మనం గెలవాలని, ప్రపంచమంతా శాంతి స్థాపించబడాలని కోరుకుందాం. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.